హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అసలు ఏం రాని వాళ్ళు కూడా blouse cutting ఏ విధంగా చేయాలి అనేది మనం పాయింట్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను చూడండి. ఇవాళ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనం ఏం అబ్జర్వ్ చేస్తాం, మనం వెనకాల బ్లౌజ్ ఎట్లుంది అనేది చూస్తాం, అవునా? సో ఫస్ట్ మనం ఇట్లా చూడంగానే మనకి ఏం తెలుస్తుంది, బ్లౌజ్ యొక్క పొడుగు అనేది తెలుస్తుంది. ఇది మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనకి ఏం కావాలి అంటే ఈ బ్లౌజ్ అనేది మనకి ఎంత పొడుగు ఉన్నది అని కావాలి. అది ఎట్లా తెలుస్తుంది మనకి, ఇక్కడ పైనుండి ఎంత కావాలి అనుకుంటే అది తీసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇది బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ అనేది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ అనేది ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ కింద ఒక లైన్ అనేది మార్కింగ్ పెట్టినాను. ఎందుకోసము అంటే ఇక్కడ పోగులు ఉన్నాయి కదా, ఆ పోగులు అనేవి కనబడకుండా ఉండడానికి. దానికి పైకి పావించి తీసుకోవాలి. ఇక్కడ ఎందుకు తీసుకున్నాం పావించు? ఖర్చు కోసం, కింద ఖర్చు కోసం తీసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ ఏం తీసుకోవాలి, మనం పొడుగు తీసుకోవాలి. ఆ పొడుగు అనేది ఇదిగోండి భుజం దగ్గర నుండి ఇక్కడ వరకు. మన దగ్గర కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంటేనేమో కొలత బ్లౌజ్తో తీసుకోవాలి. ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు పట్టుకొని తీసుకోవాలి. లేదు మనం కొలతలు తీసుకోవాలి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లుంది అనుకోండి, కొలతలు కావాలి అనుకుంటే ఇక్కడ ఇక్కడ నుండి మనకి ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు అయితే తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ తను ఉంది కదా, తనకు వచ్చేసి మనకి పదమూడు ఇంచులు కావాలి. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ మనం పదమూడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. పదమూడు ఇంచులు అంటే ఎంత తీసుకోవాలి అంటే పదమూడున్నర తీసుకోవాలి. ఓకే, తనకి పదమూడు ఇంచుల పొడుగు, కాకపోతే మనం పదమూడున్నరకి మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఎందుకోసము అంటే బట్టిగానే ఇంకా ఈ లైన్ అనేది మనకు స్ట్రైట్గా రావడానికి. ఇది మనం తీసుకున్న పొడుగు. ఓకే, నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి, ఇక్కడ రాసుకున్నాం సెకండ్ పాయింట్ అనేది. అదేంటి అంటే మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చెస్ట్ కింద తీసుకోవాలి. ఎవరికైనా మన మిడిల్ ఆఫ్ the chest కింద తీసుకోవాలి. అది ఎంత ఉన్నా కూడా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది అనుకోండి, మనం చెస్ట్ కింద కొలుచుకుంటే అది నడుము కొలత, అది ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. ఆ ఇరవై ఎనిమిది ఇంచులను నాలుగు భాగాలుగా మలుచుకోవాలి. ఓకే, ఇప్పుడు నాలుగు భాగాలుగా మలుచుకుంటే ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. ఆ ఏడు ఇంచులను కింద మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇవ్వండి ఇక్కడ పదమూడున్నర అనేది పొడుగు, ఇదెంత ఇరవై ఎనిమిది ఇంచులు. ఇరవై ఎనిమిది నాలుగుతోని డివైడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ఏడు. ఇక్కడ ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నాం. తర్వాత ఈ ఏడు ఇంచులకి వన్ ఇంచ్ అనేది కలుపుతున్నా, నేను ఎక్స్ట్రా పెడుతున్నా. ఈ ఎక్స్ట్రా ఎందుకంటే మనం వెనకాల బ్లౌజ్కి ఇట్లా డాట్ అనేది కుడతాం కదా, ఈ డాట్ అనేది వన్ ఇంచ్ ఉండాలి. అందుకోసమే మనం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నా. ఇది రెండో కొలత అయిపోయింది. నెక్స్ట్ మూడో కొలత ఏంటి అంటే ఈ గల్లా ఎంత ఉన్నది అనేది తెలవాలి. గల్లా ఈ కొలత బ్లౌజ్ ఉందనుకోండి, గల్లా తీసుకోవడం మనకు కష్టం. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని పట్టుకొని మధ్యలోకి మలుచుకుంటే ఈ గల్లా కింద ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది.
ఇది నోట్ చేసుకుంటే మనకి మూడో కొలత. లేదు మనం కొలతలతో తీసుకునేటప్పుడు ఏంటి, ఈ భుజం దగ్గర నుండి కిందికి మనకి ఎంత డీప్ కావాలి అంటే అంత పెట్టుకోవాలి. పది ఇంచులు పెట్టుకుందాం. ఓకే, పది ఇంచుల నెక్ పెట్టుకొని దానికంటే ఒక పావించు పైకి పెట్టుకుందాం. ఎందుకోసం అంటే ఖర్చు కోసం. ఇప్పుడు ఇది మనం తీసుకున్న మూడో కొలత. నెక్స్ట్ మూడో కొలత అయిపోయింది కదా. మనం తీసుకోవాల్సిన నాలుగో కొలత ఏంటి అంటే చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలత అంటే మనం బ్లౌజ్ కట్ చేసిన, డ్రెస్ కట్ చేసిన చెస్ట్ కొలత మిడిల్ ఆఫ్ the chest పైన కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ పైన తీసుకోవాలి. చేతు చేతులు పైకి లేపి రౌండ్గా తీసుకోవాలి. ఎంత వచ్చినా కూడా అదే విధంగా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది అంటే ముప్పై రెండు ఇంచుల కొలత వచ్చింది. ఈ ముప్పై రెండు ఇంచులను నాలుగు భాగాలుగా డివైడెడ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనము ముందుది వెనకాలది కలిపితే మనకి ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ముప్పై రెండు నాలుగు భాగాలు చేస్తే ఎంత వస్తుంది? ఎనిమిది. ఈ విధంగా తీసుకోవాలి. ఒకవేళ మనం కొలత బ్లౌజ్ నుండి తీసుకోవాలి చెస్ట్ కొలత అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ చేతి దగ్గర నుండి ఈ చేతి వరకు తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఇది గల్లా ఒకవేళ డీప్ ఉన్నప్పుడు క్లాత్ అనేది జారిపోయే క్లాత్ అయితే మనం ఇట్లా కరెక్ట్గా పెడితే రాదు. అయితే ఇటైనా జరిగిపోతుంది, ఇట్లా అయినా జరిగిపోతుంది. అప్పుడు మనకి తీసుకోవడం కష్టమవుతుంది. అప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో హుక్స్ సైడ్ కానీ కాజా సైడ్ కానీ తీసుకోవాలి, కరెక్ట్గా వస్తుంది. ఇగో చూడండి ఎట్లా అంటే ఇక్కడ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ చేతి కింద ఉంది కదా ఇక్కడ వరకు కరెక్ట్గా తీసుకోవాలి. ఓకే, ఇది ఎంత ఉంది ఇప్పుడు? ఎనిమిది ఇంచులు ఉంది. ఈ ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఈ గల్ల యొక్క పైన ఎక్కడ తీసుకున్నా ఏం కాదు. ఇదిగోండి, ఇది ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. ఇది చెస్ట్ కొలత, ఇదేంటిది నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ తీసుకొని సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ రెండు ఇంచులు కానీ ఎక్కువ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు చాలు. సో ఇది ఎందుకోసము? ఖర్చు కోసం. ఇక్కడ వరకు ఇక్కడ వరకు మనం నాలుగు కొలతలు తీసుకున్నాం. ఏంటి? పొడుగు, నడుము, గల్ల యొక్క కింద, చెస్ట్ కొలత. ఇవన్నీ తీసుకోవడం మనకు తెలుసు. కానీ ఇక్కడ మనం ఏ సైజు వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలియదు కదా. మరి ఎట్లా తీసుకోవాలి అంటే ఇక్కడ మన నడుము చెస్ట్ కొలత ఎంత, ఈ చెస్ట్ కొలత ఎంత వచ్చింది మనకి? ముప్పై రెండు ఇంచులు చెస్ట్ కొలత వచ్చింది. సో ఏ సైజు వాళ్ళకైనా ఎట్లా తీసుకోవాలని చెప్తా చూడండి. ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న ఎవరికైనా, ఈ కొలత మధ్యలో ఉన్న ఎవరికైనా ఇక్కడ ఫుల్ షోల్డర్ అనేది ఐదు పాయింట్ ఐదు ఇంచులు, నెక్ అనేది రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ నలభై కంటే ఎక్కువ ఉంటే, చాలామందికి నలభై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆరు ఇంచులు రెండున్నర తీసుకోవాలి.
ముప్పై ఒకటి కంటే తక్కువ ఉంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఐదు రెండు ఇంచులు తీసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే ఇంకా మిగతా ఏ సైజు వాళ్ళకైనా కూడా నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత ఉంది? ముప్పై రెండు ఇంచులు ఉంది. ఇప్పుడు ఇక్కడ ముప్పై రెండు ఇంచులు ఉంది కదా, మరి ఈ సైజు బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి అంటే ఐదు పాయింట్ ఐదు ఇంచులు తీసుకోవాలి. నెక్ కోసం ఎంత తీసుకోవాలి? రెండు పాయింట్ రెండు ఇంచులు. ఇక్కడ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటే మిగతాదంతా మనకి షోల్డర్ కోసం వచ్చేస్తుంది. ఇక్కడ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుందాం. ఓకే, రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని నెక్ ఏ విధంగా డ్రా చేయాలంటే ఫస్ట్ మనం ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. బాక్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత కొందరు డీప్ కావాలి, కొందరు వద్దు అంటారు. అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ మూల దగ్గర నుండి పావుతక్కువ రెండు ఇంచులు, ఎంత పావుతక్కువ రెండు ఇంచులకి ఇట్లా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్కి కొందరికి డీప్ తక్కువ కావాలి అనుకుంటే పావు ఇంచు, కొందరు డీప్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు హాఫ్ ఇంచు, అసలే డీప్ వద్దు అనుకున్న వాళ్ళు ఇందులోనే రౌండ్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇట్లా క్రాస్లా లైన్ కలుపుకోవాలి. ఓకే, ఈ విధంగా క్రాస్లా లైన్ కలుపుకొని ఇలా రౌండ్ చేసుకుంటే మనకి ఇక్కడ కావాల్సిన రౌండ్ నెక్ అయితే వచ్చేస్తుంది. సేమ్ ఇదే విధంగా ఐదు పాయింట్ ఐదు ఇంచులు ఇంకొక దగ్గర కూడా తీసుకుంటాం. ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రాదు.
ఇక్కడ నుండి ఇక్కడికి ఐదు పాయింట్ ఐదు.
ఇక్కడ నుండి ఇక్కడికి ఫుల్ షోల్డర్ మనకు ఇక్కడ మనకి చెస్ట్ కొలత ముప్పై రెండు కదా, ముప్పై రెండు ఉంది కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు పాయింట్ ఐదు ఇంచులు. ఇన్ ఇందులో నెక్ కోసం రెండు పాయింట్ రెండు, ఇంకా మిగతాది మనకి భుజానికి.
ఇందులోనే.
ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా చాలామంది చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోండి అని చెప్తున్నారు. సో ఆరు ఇంచులు అయితే తీసుకోవద్దు. ఎట్లా తీసుకోవాలి అంటే ఏ సైజు వాళ్ళకైనా కూడా ఎంతైనా ఉండొచ్చు, అవునా? ఎంత చంక డౌన్ ఎంత ఉంటుంది అంటే ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది ఎవరికైనా. కానీ ఐదున్నర గుర్తుపెట్టుకోండి, ఆరు గుర్తుపెట్టుకోండి అని మనం చెప్పొద్దు. ఓకే, ఇక్కడ పైన మనం కుట్టు కోసం హాఫ్ ఇంచ్ పోతుంది కదా, పోయినాక ఇక్కడ నుండి కిందికి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకుందాం. ఐదున్నర అనేది కరెక్ట్గా అని చెప్పట్లేదు, ఉంటుంది కావచ్చు అని అనుకుంటున్నా, ఉంటుందా ఉండదా అనేది తర్వాత చెక్ చేసుకుందాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మూలకి గీత గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అనేది డీప్ ఉంటే వన్ పావు ఇంచు తీసుకోవాలి, నెక్ అనేది డీప్ లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ డీప్ ఉంది కాబట్టి వన్ పావు ఇంచు తీసుకుంటాం. వన్ పావు ఇంచు తీసుకొని రౌండ్గా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఇది ఎంత వచ్చింది? ఏడు ఇంచులు వచ్చింది. అంటే రెండు దిక్కులు కలిపితే మనకి పద్నాలుగు ఇంచులు. కానీ మనం కొలతలు తీసుకుంటే ఎంత వచ్చిందంటే పదిహేను ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇవి రెండు మ్యాచ్ ఏరియా కాలేదు, వన్ ఇంచ్ అనేది తక్కువ ఉంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఏదైతే చంక డౌన్ మనం ఫస్ట్ తీసుకున్నామో దాన్ని ఇంకొంచెం కిందికి జరుపుకోవాలి.
ఈ విధంగా కిందికి జరుపుకొని మళ్ళీ సేమ్ మార్కింగ్ చేసుకుందాం. సేమ్ ఇంతకుముందులానే మూలకి వన్ పావు ఇంచు తీసుకొని మార్కింగ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఏడున్నర అంటే పదిహేను ఇంచులు. ఇప్పుడు ఈ పదిహేను ఇంచులు ఈ పదిహేను ఇంచులు మ్యాచ్ అయింది కాబట్టి మన చంక డౌన్ ఎంత? ఆరు ఇంచులు. ఈ విధంగా ఎందుకు తీసుకోవాలి మరి అని అంటే ఇట్లా తీసుకున్నప్పుడు ఈ చంక కొలతకు చెస్ట్ కొలత కరెక్ట్గా మ్యాచ్ అయింది ఈ పాయింట్ దగ్గర. సో అప్పుడు మనకి ఎక్కడ కూడా లూజ్ కాదు, టైట్ కాదు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో పర్ఫెక్ట్గా కుదరడం వల్ల ఇక్కడ ఉండే భుజాలు అనేవి మనకి జారకుండా కరెక్ట్గా ఉంటాయి. అదేవిధంగా చంక భాగంలో ముడతలు కూడా రావు. ఇంత మంచి కట్ చేసినా కూడా కొందరు ఏమంటారు అంటే భుజాలు జారుతున్నాయి అంటారు. సో ఆ భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇగో నెక్ సైడ్ ఇట్లా క్రాస్గా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ ఇక్కడ కింద మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంత పొడుగు అంటే మూడు ఇంచుల పొడుగు తీసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా వన్ ఇంచ్ తీసుకో తీసుకోలేదు అనుకోండి, అప్పుడు ఏమైందంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇట్లా లేచినట్టుగా అయితే అంటారు. సో ఆ లేవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం రౌండ్ నెక్ కదా, మీరు ఇట్లా స్కేల్తో డ్రా చేసిండ్రు అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ ప్లేస్లో టైట్గా ఉండి ఇక్కడ ఉండే నెక్ కాస్త ఇట్లా జరిగిపోతుంది. సో జరగడం వల్ల మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తుంది. ఇంకొందరు ఏమంటున్నారు అంటే ఇటు సైడ్కి ముడతలు వస్తున్నాయి, సో బ్లౌజ్ వేసుకొని నిల్చున్నప్పుడు మంచిగా ఉంటుంది, కానీ కూర్చొని వర్క్ చేసినప్పుడు ఇక్కడ ముడతలు ఇట్లా ముడతలు వస్తున్నాయి అని అంటున్నారు. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఏమైనా డౌట్ ఉంటే అడుగు.